Hi friends, welcome to cine family 2. Satyabhama serial ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతూ మంచి విజయాన్ని అందుకుంటుంది. సత్యభామ సీరియల్ హీరో నిరంజన్ ఈ సీరియల్లో క్రిష్ క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. నిరంజన్ తనకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా సత్యభామ serial hero Krish shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో క్రిష్ షూటింగ్ గ్యాప్లో చాలా సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ట్రెడిషనల్ లుక్లో కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా "Your acting is super sir" అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా సత్యభామ serial hero Krish shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.